మిత్రులారా, ctet ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది. చాలామంది ఏమడుగుతున్నారంటే సార్ సిలబస్ చెప్పండి అనేటువంటిది అడుగుతున్నారు. ఈ వీడియోలో మనకు పేపర్ వన్కి సంబంధించినటువంటి సిలబస్, పేపర్ టూకు సంబంధించినటువంటి సిలబస్, దాంతోపాటుగా సీటెట్కి సంబంధించినటువంటి నెగిటివ్ మార్క్స్ ఉంటుందా లేదా, అదేవిధంగా ఎగ్జామ్ అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది, అదేవిధంగా ctet దేని దేనికి ఉండదు అనేటువంటిది విషయము, అదేవిధంగా పేపర్ వన్ ఎవరు రాయాలి, పేపర్ టూ ఎవరు రాయాలి, ఏ క్లాస్ వరకు మనము అంటే పేపర్ వన్ వాళ్ళు పేపర్ టూ వాళ్ళు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంటాయి, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే మెయిన్గా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందిస్తాను. సీటెట్కు నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండదు సీటెట్లో, కాబట్టి ఇది ఒకటి అయితే మంచి విషయం మనందరికీ. అదేవిధంగా ఎగ్జామ్ మీడియం అనేటువంటిది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, అదే రకంగా హిందీ మీడియంలో ఉంటుంది. కాబట్టి ఈ రెండు చాలా జాగ్రత్త. అదే రకంగా P G T, P E T, music, art and librarian వాళ్లకు నో ctet, ctet అనేటువంటిది అవసరం లేదు. కానీ మనకు ఉన్నటువంటి దాంట్లో పిఆర్టీ కావచ్చు, అదేవిధంగా టీఏ టీజీటీ కావచ్చు, అదే రకంగా మిగతా అన్నిటికీ కూడా మనకు ప్రిన్సిపాల్ కావచ్చు, వైస్ ప్రిన్సిపాల్, వీటన్నిటి కూడా తప్పకుండా ctet అనేటువంటిది ఉండాలి. అదే రకంగా పేపర్ వన్ అనేటువంటిది వాళ్ళు మనకు డైట్కి సంబంధించినటువంటి వాళ్ళు పేపర్ వన్ అనేటువంటిది రాయాలి. అదే రకంగా బీఈడి వాళ్ళు అయితే పేపర్ టూ అనేటువంటిది రాస్తాము. ఇది క్లియర్ కట్గా మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మెయిన్గా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది ఉంది. అయితే పేపర్ వన్ పేపర్ టూలో మనకు అదే రకంగా పేపర్ వన్ చూసుకున్నట్లయితే పేపర్ వన్ అనేటువంటిది మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది. అదే రకంగా పేపర్ టూ అనేటువంటిది సిక్స్త్ క్లాస్ నుంచి మనకు ఎయిత్ క్లాస్ వరకు ఉంటుంది. ఈ రెండు విషయాలు అయితే గమనించండి. ఓకే, ఇది సెకండ్ పేపర్ అండి, ఇది ఫస్ట్ పేపర్. అదే రకంగా నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండదు. అదే రకంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దీని తర్వాత మనకు సిలబస్ అనేటువంటిది చూద్దాం. పేపర్ వన్లో ఏమేమి ఉంటాయి? చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఉంటుంది, లాంగ్వేజ్ వన్ అనేటువంటిది ఉంటుంది. వీటి సిలబస్ అనేటువంటిది ఇది లాంగ్వేజ్ వన్ అనేటువంటిది తెలుగు తీసుకుంటాం మనం అందరం కూడా. తర్వాత లాంగ్వేజ్ టూ అంటే ఇంగ్లీష్ తీసుకుంటామండి. తర్వాత మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది పేపర్ వన్కు సంబంధించింది. పేపర్ టూకు సంబంధించింది చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఉంటుంది, ఇంగ్లీష్ అనే అంటే లాంగ్వేజ్ వన్ తెలుగు ఉంటుంది, లాంగ్వేజ్ టూ అనేటువంటిది ఇంగ్లీష్ ఉంటుంది. ఇంతవరకు common. And there mathematics, science and social. Social వాళ్ళు అయితే వాళ్ళకు సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్ సైన్స్ అనేటువంటి thirty thirty marks sixty marks అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మనము మార్క్స్ ఏ రకంగా ఉంటుంది అనేటువంటి చూసినట్టయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి ఇక్కడ మనకు ఎన్ని మార్క్స్ ఉంటాయని చెప్పుకున్నాము, థర్టీ మార్క్స్ ఉంటాయండి. ఇక్కడ development of a primary school చైల్డ్కు fifteen marks fifteen questions ఉంటాయి. అదే రకంగా concept of inclusive education understanding children with special needs five marks అనేటువంటిది ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. లెర్నింగ్ అండ్ పెడగాజీ అనేటువంటిది టెన్ మార్క్స్ టెన్ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి. అంటే మొత్తం కూడా థర్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటాయి. అదే రకంగా ఇక్కడ లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ అనేటువంటిది ఉంటుంది. దానికి దీనికి థర్టీ మార్క్స్ దీనికి థర్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది తెలుగు ఉంటుంది, ఇది మనకు ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. ఇంకా మ్యాథమెటిక్స్కి సంబంధించింది ఇక్కడ కాంటెంట్ అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ మనకు ఈ వీటికి కాంటెంట్లో మనకు ఈ టాపిక్కి సంబంధించింది ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. తర్వాత పెడగాజికల్ ఇష్యూస్ అనేటువంటిది ఫిఫ్టీన్ మార్క్స్, మొత్తం థర్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ ఈవీఎస్ అనేటువంటిది ఉంటుంది మనకు. ఇక్కడ మనకు కాంటెంట్ అనేటువంటిది ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. పెడలాజ్ పెడగాజికల్ ఇష్యూస్ అనేటువంటిది ఫిఫ్టీన్, ఇవి థర్టీ మార్క్స్. టోటల్ మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. వీటిలో సిలబస్ అనేటువంటి చూస్తాం మనము. నైంటీ మార్క్స్ క్వాలిఫైయింగ్, అదే రకంగా ఎయిటీ టూ అనేటువంటిది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు ఎయిటీ టూ అనేటువంటిది క్వాలిఫైయింగ్. ఇక్కడ మన సిలబస్ చూసినట్లయితే సిడిపి సిలబస్ పేపర్ వన్కు సంబంధించింది. ఇవన్నీ కూడా మన యాప్లో నేను సెండ్ చేస్తాను. మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి Sreenu English Club అనేటువంటి కొడితే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, చైల్డ్ డెవలప్మెంట్, అక్కడ మనకు కావాల్సినటువంటి topic concept of development and it is relationship with learning, రెండోది principle of development of children. తర్వాత వీటికి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత చూసినట్లయితే concept of inclusive education and understanding children with special needs five questions ఉంటాయి. తర్వాత లెర్నింగ్ అండ్ పెడగాజికి టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ మార్క్స్ ఉంటుంది. ఇది పేపర్ వన్కి సంబంధించినటువంటి సిడిపి. ఓకే, అదే రకంగా నెక్స్ట్ మనం చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే language one and language two అనేటువంటిది. లాంగ్వేజ్ వన్ అనేటువంటిది మనకు తెలుగుకు సంబంధించింది పేపర్ వన్. ఇక్కడ మనకు చూసినట్టయితే కామన్గా అందులో కాంప్రహెన్షన్ క్వశ్చన్కు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి. పెడగాజికల్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి. ఇది తెలుగు వాళ్ళకు తెలుగులో ఉంటుందండి, కాబట్టి ఇది ఒకటి మనకైతే ఐడెంటిఫై చేసుకోవాలి. నెక్స్ట్ పేపర్ టూ అనే అంటే లాంగ్వేజ్ టూ పేపర్ వన్ వాళ్ళకు ఇక్కడ మన కాంప్రహెన్షన్ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ ఉంటాయి. తర్వాత ఇందాక pedagogy of language development fifteen questions ఉంటాయి. దీంట్లో మనకు ఏమేమి ఉంటాయి టాపిక్స్ అనేటువంటిది కంప్లీట్గా, అంటే ఇది ఇంగ్లీష్కి సంబంధించింది, ఇంగ్లీష్కి సంబంధించిన టాపిక్స్ ఏమి ఉంటాయి అనేటువంటిది క్లియర్గా మనం నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్టయితే C T E T mathematics syllabus for paper one mathematics, okay, content fifteen marks ఉంటాయి. దాంట్లో ఏమేమి టాపిక్స్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. పెడగాజికల్ ఇష్యూస్ అనేటువంటిది ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో ఏమేమి టాపిక్స్ ఉన్నటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మన యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఇవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మీరు చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఏవిఎస్ పేపర్ వన్కు సంబంధించింది ఇక్కడ ఉంది చూడండి. ఇందులో మనకు కాంటెంట్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నాయి. ఇందులో family and friends, food, shelter, water, travel ఇవన్నీ కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేటువంటిది మనం తీసుకుంటే అందులో ఇవన్నీ కూడా మనం చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పెడగాజికల్ ఇష్యూస్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ రకంగా మనకు పేపర్ వన్కు సంబంధించినటువంటి నూట యాభై మార్కులకు ఉంటుంది. పేపర్ టూ కామన్గా అండి, ఒక్కసారి మనం పేపర్ టూకు సంబంధించింది సేమ్ ఉంటుంది. కానీ పేపర్ టూలో మనకు ఎవరైతే సోషల్ స్టడీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది కాంటెంట్ ఉంది. అదే రకంగా మనకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు కామన్గా థర్టీ థర్టీ మార్క్స్ ఉంటుంది. ఈ రకంగా మనకైతే పేపర్ టూకు సంబంధించినటువంటిది ఇక్కడ థర్టీ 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 నైంటీ, తర్వాత ఈ కాంటెంట్ సిక్స్టీ ఎంత అవుతుంది, one fifty marks. Okay, social వాళ్ళకు కాంటెంట్ సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ కామన్గా ఫస్ట్ మూడు కూడా కామన్గా ఉంటుంది. ఒకసారి అది కూడా సిలబస్ చూద్దామండి. ఓకే, సేమ్ ఉంటుంది కాబట్టి దీని గురించి మనం వరి కావాల్సిన అవసరం లేదు. లాంగ్వేజ్ వన్, ఓకే, పేపర్ టూకు సంబంధించి language one, okay, same Telugu ఉంటుంటే దాంట్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి. ఓకే, నెక్స్ట్ మనకు child development and pedagogy for paper two అనేటువంటిది ఇందాక మనం తెలుసుకున్నాం కదా, అదే ఇది. తర్వాత language two syllabus thirty questions, comprehensive క్వశ్చన్స్కు fifteen ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను ఏం చేశానంటే ఇందులో టాపిక్ అనేటువంటిది ఇవ్వలేదు నేను ఇంకా. ఆ టాపిక్ అనేటువంటిది కామన్గా మళ్ళీ నేను ఇంగ్లీష్ గురించి మీకు వివరిస్తాను కాబట్టి దాని గురించి don't worry అండి. ఓకే, నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్టయితే mathematics and science syllabus for paper two. Okay, ఇక్కడ చూడండి కాంటెంట్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది మనకు. అందులో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, నెంబర్ సిస్టమ్ కావచ్చు, నోయింగ్ అవర్ నెంబర్స్ కావచ్చు, ప్లేయింగ్ విత్ నెంబర్స్ కావచ్చు, హోల్ నెంబర్స్ కావచ్చు, నెగిటివ్ నెంబర్స్ అండ్ ఇంటిగేర్స్ కావచ్చు, ఫ్రాక్షన్స్ కావచ్చు, ఆల్జిబ్రా కావచ్చు, జియోమెట్రీ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. పెడగాజికల్ ఇష్యూస్ టెన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఇక్కడ చూసినట్టయితే మనకు సోషల్ స్టడీస్కి సంబంధించింది, okay, social sciences syllabus for paper టూకు సంబంధించింది మనకు ట్వంటీ కాంటెంట్ ఉంటుంది. తర్వాత పెడగాజికల్ ఇష్యూస్కు టెన్ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి, టెన్ మార్క్స్. కాబట్టి దాంట్లో ఏమేమి ఫుడ్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, అందు అన్నీ కూడా సోషల్కి సంబంధించినటువంటి టాపిక్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఇక్కడ TET social sciences syllabus, social science కాంటెంట్కు మనకు ఇక్కడ ఇవ్వడం హిస్టరీ ఇచ్చాడు, అదేవిధంగా జాగ్రఫీ ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. Geography, social and political life, ఆ తర్వాత పెడగాజికల్ ఇష్యూస్ ట్వంటీ మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ రకంగా మనకు సోషల్కి సంబంధించింది ఒకటే మార్పు అండి. ఇందులో కాంటెంట్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది, కానీ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకు మాత్రము థర్టీ థర్టీ అనేటువంటిది ఉంటుంది కామన్గా. ఇది సిక్స్టీ మార్క్స్. ఇది పేపర్ మనకు టూలో ఉన్నటువంటి మార్పులు. మిగతావన్నీ కూడా మనకు కామన్గా లాంగ్వేజ్ వన్ కావచ్చు, పేపర్ టూలో లాంగ్వేజ్ వన్ కావచ్చు, అదేవిధంగా లాంగ్వేజ్ టూ కావచ్చు, ఈ రెండు కూడా కామన్. సిడిపి అనేటువంటిది కామన్. కాబట్టి ఈ మూడు నైంటీ మార్క్స్ అనేటువంటిది పేపర్ వన్, పేపర్ టూ వాళ్ళకు కామన్. పేపర్ వన్ వాళ్ళు ఎవరు రాసుకుంటారో డిఈడి వాళ్ళు రాసుకుంటారు. పేపర్ టూ అనేటువంటిది ఎవరు రాసుకుంటారు అంటే మనకు బీఈడి వాళ్ళు రాసుకుంటారు. సో ఇది మనకు దానికి సంబంధించింది. మనకి ఎగ్జామ్ సెంటర్ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనకు థర్టీన్ డిస్టిక్లో ఉంటాయి, గతంలో ఉన్నాయి. అనంతపురం, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నరసరావుపేట, నెల్లూరు, ఆ తర్వాత ఒంగోలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరిగింది సీటెట్కి సంబంధించింది. అదే రకంగా ఇక్కడ చూడండి, తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, ఇది మనకు తెలంగాణకు సంబంధించినటువంటి సిక్స్ డిస్టిక్లో గతంలో ఇచ్చినటువంటి మనకు ఎగ్జామ్ సెంటర్. సో ఇవి మనకు ఉన్నటువంటి దానిలో నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది లేవండి. అదే రకంగా ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, అన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాము. ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా మీ అందరు కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, మీ నుంచి ఆశించేది ఒక లైక్. మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసుకోండి. అయితేనే మీకు నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనకు ఆగస్టు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ తెలియడానికి ప్రయత్నం చేశాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.